ఇక బీజేపీకి రెండు వందల సీట్లు దాటవు. దేశంలో బలమైన యాంటీ బీజేపీ ఆ సెంటిమెంట్, ఆ పార్టీతో డెమోక్రసీకి ముప్పు అని ప్రజలలో భావన, పట్టు జారిపోతుందనే మోదీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ అంచనా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి కేవలం ఒకటే నినాదంతోని ఒకటే ఎజెండాతోని పూర్తి స్థాయిలో వెళ్తున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీకి రెండు వందల సీట్లు కూడా దాటవంటూ కూడా ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ అయితే అంచనా వేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఎన్డీఏకు మ్యాజిక్ ఫిగర్ రాదు, బీజేపీ కూటమికి దేశవ్యాప్తంగా రెండు వందల అరవై ఎనిమిది సీట్లు దాటవు, గెలిచేది మోదీని అనేది ప్రచారంలో ఉన్నది అబద్ధం. ఎనిమిది రాష్ట్రాల అధ్యయనం తర్వాతే ఈ అంచనా. ప్రముఖ ఎవరు యో యోగేంద్ర యాదవ్ వెల్లడి అంటూ కూడా చూడొచ్చు. ఆయన ఆ సైఫాలజిస్ట్, అంటే పూర్తి స్థాయిలో కూడా అధ్యయనం చేసి సామాజికవేత్త ఆయన ఏది యోగేంద్ర యాదవ్ పేర్కొన్నారు. దేశంలోని మీడియా, రాజకీయ విశ్లేషకులు అంతా కలిసి మళ్లీ గెలిచేది మోడీ అని అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారని, ఈ అబద్ధాన్ని బద్దలు కొట్టేటట్టుగా కూడా ఆ ప్రజలు తీర్పునిచ్చారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది మరొక అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతోపాటు ఓటెత్తిన ఆంధ్రప్రదేశ్ డెబ్బై ఆరు పాయింట్ ఐదు సున్నా దాటిన పోలింగ్, ఎన్నికల ఘర్షణతో రాష్ట్రం అంతా రణరంగంగా కూడా మారిపోయింది. అసెంబ్లీ ఎన్నికలలో పలు చోట్ల ఉద్రిక్తత, పదకొండు కేంద్రాలలో ఈవీఎంల ధ్వంసం, తెలానీలో లైన్లలో రమ్మన్న వ్యక్తిని కొట్టిన అభ్యర్థి చెంప చెల్లుమనిపించిన ఓటర్, నర్సరావుపేటలో పోలింగ్ ఆ పోలీసుల ఫైరింగ్, తాడిపత్రిలో ఎస్పీ వాహనంపై అటాక్, ఉద్రిక్తతలపై ఎన్నికల సంఘం సీరియస్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనం చూస్తున్నాం. దానికి సంబంధించి చూడొచ్చు. నాలుగో విడతలో అరవై నాలుగు శాతం, తెలంగాణ, ఏపీ సహా పది రాష్ట్రాలలో తొంభై ఆరు లోక్సభ స్థానాలకు ఎన్నికలు. బెంగాల్లో అత్యధికంగా డెబ్బై ఆరు డెబ్బై ఐదు పాయింట్ ఆరు శాతం, జమ్మూ కాశ్మీర్లో అత్య అత్యల్పంగా కూడా డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది శాతంగా కూడా నమోదైన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దీనితో పాటుగా మరో ప్రధాన అంశానికి సంబంధించి చూడొచ్చు. సొంత జిల్లాలో సీఎం రేవంత్ కు షాక్, మూడు రోజులుగా కరెంటు కట్, ఓటు వేయమని గ్రామస్తుల ధర్నా, రంగంలోకి దిగిన అధికారులు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఏంది అంటే వీళ్ళు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మాకు కరెంట్ చెంచుగూడెంలో నాలుగు రోజుల అంధకారంలో ఉన్నాం, మా కరెంట్ అత్త అంటే చివరికి అధికారులు అక్కడికి వచ్చి పరిష్కరించిన పరిస్థితి అయితే కనబడ్డది. ఇక ప్రాంతీయ పార్టీలదే హవా, బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ధీమా, కాంగ్రెస్ బీజేపీలకు మేమే దిక్కు, ఆ పార్టీలే మా సహకారం కావాలి పదే పదే చెప్తున్న గులాబీ బాస్. గులాబీ బాస్ ఈ రోజు నుంచి కాదు, చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క కంఠస్వరాన్ని ఆ పెంచిన పరిస్థితి, వాస్తవాలను కూడా తెలంగాణ బిడ్డలందరికీ కూడా ఆ చెప్పే ప్రయత్నంలో కూడా గులాబీ బాస్ ఎప్పటి నుండో చేస్తున్నాడు. నిజాలేంటి అబద్ధాలేంటి అనేది కూడా తేట తెల్లం కానున్నట్టుగా తెలుస్తుంది. ఇక.